నాన్న, ఈరోజు దీపావళి కదా, బాంబులు కొనుక్కోవడానికి డబ్బులు ఇవ్వు నాన్న నాకు.
డబ్బులు లేవమ్మా, పనికెళ్ళొచ్చి నీకు డబ్బులు ఇస్తాను, సరేనా? ఇదిగో ఈ పది రూపాయలు తీసుకో.
సరే నాన్న.
చిన్న, నేను పనికెళ్ళి వస్తాను, ఇంటి దగ్గర జాగ్రత్త అమ్మా. బాయ్ అమ్మా. చిన్న,
నాన్న నాన్న బాంబులు కొనుక్కోవడానికి డబ్బులు ఇవ్వు నాన్న.
పనేమీ లేదమ్మా. ఇదిగో ఈ వంద రూపాయలు ఉంది, ఈ వంద రూపాయలతో బాంబులు కొని వెలిగించమాక, పొల్యూషన్ వచ్చిద్ది. దీపాలు కొని వెలిగించుకో, సరేనా?
రే బుజ్జి,
అన్నా
మటన్ తీసుకొని రెండు వారాలైంది, డబ్బులేరా?
అన్నా ఇస్తానన్నా, పనులేం లేవన్నా.
నాన్న, తినటానికి గిన్నెలో అన్నమేమీ లేదు నాన్న, కొంచెమే ఉంది.
తినటానికి తిండి లేదు కానీ నీకు మటన్ కావాల్సి వచ్చిందిరా. ఈ రోజు కానీ డబ్బులు ఇవ్వకపోతే నీ పరువు తీసేస్తా అందరిలో.
అన్నా అలాగ అనొద్దన్నా, పిల్లలు ఉన్నారు, బాధపడతారు.
ఏ ఇవన్నీ నాకు తెలీదు, నాకు ఇప్పుడు డబ్బులు కావాలి.
అంకుల్ అంకుల్ ఈ డబ్బులు తీసుకొని మా నాన్నని ఏమనబాకండి.
ఇన్ని డబ్బులు ఎక్కడో అమ్మా నీకు?
మా నాన్న బాంబులు కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చాడు అంకుల్.
వెరీ గుడ్, ఈ డబ్బులు నాకు వద్దు కానీ ఈ డబ్బులు కూడా తీసుకొని బట్టలు బొంబులు కొనుక్కో, సరేనా?
బాంబులు కాలిస్తే పొల్యూషన్ అయిద్దని మా నాన్న వద్దన్నాడు, అందుకే దీపాలు కొనుక్కుంటా.
వెరీ గుడ్, చిన్నదానివైనా బాగా ఆలోచించావు. Happy Deepavali Bujji, happy Deepavali.
Same tea అన్నా.